శ్రీం గురుదత్త ఆత్మీయులందరికీ స్వాగతం. హతాజోడికి సంబంధించినటువంటి విషయాలలో ఇది అరుదైనటువంటి విధానము, అరుదైనటువంటి మూలిక మూలిక అనుకుందాం. అరుదైనటువంటి ప్రక్రియ ద్వారా మాత్రమే దీన్ని సేకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే మొట్టమొదటి విధానం ఏంటంటే అసలు ఇది ఎక్కడ ఉంది అని చెప్పేసి శోధించడం అనేటువంటిది చాలా పెద్ద ప్రక్రియగా ఉంటుంది. ఎందుకంటే విపరీతమైనటువంటి చల్లని చల్లగా ఉండేటువంటి ప్రాంతాలలో, పైగా వర్షపు నీళ్లు అక్కడ నిలవకుండా డౌన్కు వెళ్ళేటువంటి ప్రాంతము, కొన్ని కాఫీ తోటలు ఉంటాయి కొన్ని ప్రాంతాలలో. ఎలా ఉంటాయంటే ఆ కొండల పైన పెట్టడం జరుగుతూ ఉంటుంది, వాటర్ అక్కడ ఆగకుండా వెళ్ళిపోవాలి. అలాంటి ప్రదేశాలు కావాలి. ఇవి ఎక్కువగా కొండలు, గుట్టలు ఇలాంటి ప్రాంతాలలోనే, డీప్ ఫారెస్టులలో ఇప్పుడు నేను చెప్పినటువంటి విధాన అంటే ఆ వాతావరణం ఉంటేనే అవి పెరగడం జరుగుతుంది. ముందు వీటిని గుర్తించడము అనేటువంటిది కష్టం. ఎక్కడో ఒక చోట ఒక ఐదారు కొన్ని ఉంటాయి, అక్కడ వాటిని తీస్తే ఎలా ఉంటుందంటే చాలా చిన్నగా పరిపూర్ణంగా పరిపక్వత రాకుండా ఉంటాయి. సో అలాంటి సందర్భాలలో ఈ సరే అక్కడెక్కడో ఉన్నాయని చెప్పేసేసి అక్కడికి వెళ్ళి ఆ వాటిని సేకరించడము అనేటువంటిది ఇంకా పెరగాల్సినటువంటి స్థితి ఉంటుంది. ఆ కొంత కోసం మనము వెళ్ళాల్సినటువంటి అవసరం ఉండకూడదు. అంటే ఇది ఎక్కువగా దొరికేటువంటి ప్రాంతం ఎక్కువగా ఉంటుందంటే వాస్తవంగా క్రూర మృగాలతో కూడుకుని ఉంటుంది, తేమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ సరీసృపాలు అంటే ఈ పాములు ఇలాంటివన్నీ కూడా, విష కీటకాలు ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. వీటిని అన్నిటిని జాగ్రత్తగా గమనించి ముందు ఫైండ్ అవుట్ చేసేసి ఆ తర్వాత సేకరించడం అనేది జరగాలి. సో ఇక్కడ ఒక మొదటి ప్రక్రియ అనేటువంటిది అత్యద్భుతంగా పూర్తి చేయడం జరిగింది, మీరు అందరూ చూసే ఉంటారు. ఆ తర్వాత రెండవ ప్రక్రియ ఏంటంటే దాన్ని మనం భావన చేసేటువంటి విధానం ఉంటుంది. ఆ సేకరించినటువంటి హతాజోటీలను ప్యూర్ నువ్వుల నూనెతో, అంటే మనము ఇప్పుడు మనం బయట పూజ స్టోర్లలో తీసుకొచ్చేది ఎక్కడైనా కల్తీగా ఉంటుంది కదా బిడ్డ, కల్తీ లేకుండా అంటే మీ కళ్ళతోని మీరు చూడాలి, మీరు దగ్గర ఉండి వాటిని చూ చేసుకోవాలి. అందుకని ఆ నువ్వులు తీసుకొని మన ప్యూర్ గానుగ నూనెను గానుగ ఆడించి తీసి వాటిలో మనము ఇంకొక రెండు మూలికల యొక్క పౌడర్ను కలిపి అందులో పూర్తిగా నానేటువంటి విధంగా ఇరవై ఒకటి నుండి మనము మూడు నెలల వరకు, అంటే ఇరవై ఒక రోజు నుండి మూడు నెలల వరకు కూడా మనం పెట్టచ్చు. ఆ ప్రక్రియ పూర్తి అయిపోయిన తర్వాత తీసిన తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే ఒక శక్తివంతమైనటువంటి హోమాన్ని మనం చేయాలి. హోమానికి పూర్వము కూడా మనము ఒక తాంత్రికమైనటువంటి ఒక అమోఘమైనటువంటి ప్రక్రియ ఉంటుంది. అదే ఆ తాంత్రికులు సో తత్సంబంధమైనటువంటి వ్యక్తులకు మాత్రమే అది తెలియడం జరుగుతుంది, ఇది అందరికీ తెలియదు.
ఆ ప్రక్రియను మనం పరిపూర్ణంగా పూర్తి చేయాలి. ఆ ప్రక్రియ కూడా మనం పూర్తి చేసిన తర్వాత హోమాన్ని చాలా శక్తివంతంగా పరిపూర్ణంగా చేయడం జరిగింది. ఇలాంటి హోమాలు చేసినప్పుడు దశమహావిద్యల హోమాలు వేరు, జనాలు పాల్గొనేటువంటి హోమాలలో ఉండేటువంటి విధానం వేరు ఉంటుంది. ఇలాంటి హోమాలలో ఎక్కువ జనాలు అనేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉండకూడదు. మనం హతాజోడిలో నిక్షిప్తంగా ఆల్రెడీ నిక్షిప్తమై ఉండేటువంటి శక్తిని పరిపూర్ణంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జాగృతం చేయాలి, చైతన్యవంతం చేయాలి. చైతన్యవంతం చేసినప్పుడు మాత్రమే అది అందులో ఉండేటువంటి ఆ శక్తి బయటకు రావడం జరుగుతుంది. సో ఇక్కడ అమ్మవారి యొక్క శక్తిని ఈ రెండు ప్రక్రియల ద్వారా, తాంత్రికమైనటువంటి ప్రక్రియ ఒకటైతే, రెండవది శక్తివంతమైనటువంటి హోమ ప్రక్రియ ద్వారా మనం అందులో పరిపూర్ణంగా మనం నిక్షిప్తం చేయబడి ఉండేటువంటి అమ్మవారిని చైతన్యవంత అద్భుతంగా చేయడం జరుగుతుంది. ఇది జరిగిన తర్వాత ఏంటంటే అనేక రకాలుగా, అంటే జాగృతం కానటువంటి మూలికలు వేరే విధంగా ఉంటాయి బిడ్డ. మీకు బయట ఎక్కడో అమ్ముతా ఉంటారు, రోడ్డు రోడ్డు పక్కన కూడా కొంతమంది పెట్టుకుని ఉంటా ఉంటారు. సో ఏదైనా కూడా మీకు టూ హండ్రెడ్ పర్సెంట్ డూప్లికేటే దొరక దొరకడం జరుగుతుంది. నాకు అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే హతాజోడి అని కొడితే మీకు ఆ చూపించేటువంటి అన్నీ కూడా, అంటే గూగుల్లో ఇమేజెస్ అన్నీ కూడా ఎక్కువగా డూప్లికేట్, మీకు నైంటీ పర్సెంట్ అవే కనిపిస్తూ ఉంటాయి. నేను ఒక వీడియో, నేను హతాజోడి ఒరిజినల్ ఎలా ఉంటుంది, డూప్లికేట్ ఎలా ఉంటుంది, ఈ జనాలను ఏ విధంగా మభ్య పెడుతున్నారు, ఇదే చూపిస్తున్నారు అనేటువంటిది నేను చక్కగా చూపించడం జరిగింది. ఒక ప్రీవియస్ వీడియో, అంత ముందు ఉండేటువంటి వీడియోలో నేను చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ ఒరిజినల్గా ఉండేటువంటి ఇంత ప్రక్రియ చేస్తే అది పరిపూర్ణంగా అది అవుతుంది. ఆ తర్వాత కూడా హోమం చేసిన తర్వాత ఒక పద్ధతి ప్రకారం మనము ఈ హతాజోడిని మనం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ హతాజోడి ఇచ్చేటువంటి విధానంలో పూర్తిగా అంటే హోమము పరిపూర్ణంగా చాలా పద్ధతి ప్రకారము చే చేయడం అనేటువంటిది పూర్తి అయిపోయిన తర్వాత ఇంకొక కార్యక్రమం కూడా మేము చేయడం జరిగింది. ఏంటంటే కొంతమంది ఇది అడుగుతున్నారు, ఏంటి గురుగారు ఎలాగో మీరు హతాజోడి హతాజోడి ఇస్తున్నారు కదా, హతాజోడికి సంబంధించినటువంటి మంత్రము యంత్రము ఇస్తే ఎలా ఉంటుంది గురుగారు అని చెప్పేసి నేను ఒక వీడియోలో చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మంత్ర యంత్ర తాంత్రికం అని మూడు ఉంటాయి బిడ్డ. అయితే పట్టుకుంటే మంత్రము లేదా యంత్రము లేదా తంత్రము ఇలా పట్టుకోవడం జరుగుతుంది, లేదా మంత్రము యంత్రము పట్టుకోవడం జరుగుతుంది. మంత్రము యంత్రము తంత్రము అనేటువంటిది అత్యంత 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 అరుదుగా ఉండేటువంటి అంశం. ఇది దాదాపుగా ఈ ప్రక్రియ లేదనే చెప్పాలి. మొట్టమొదటిసారిగా ఇదంతా పరిపూర్ణంగా మేమే చేస్తున్నాం. మీకు హతాజోడికి సంబంధించినటువంటి మంత్రము చండీ మంత్రము. చండీ మంత్రం అంటే చాలా మంది ఏమనుకుంటారు, మూల మంత్రం అనుకుంటారు. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చ అనేటువంటిది మూల మంత్రంగా ఉంటుంది. ఇది కాదు బిడ్డ, దీనికి సంబంధించినటువంటి వేరే మంత్రం ఉంటుంది. ఒక మంత్రము, తర్వాత యంత్రము. యంత్రము అంటే ఊరికే ఇవ్వడం కాదు కానీ యంత్రము అది సాలిడ్గా ఉండాలి. రాగి రేకు అది పూర్ణమైనటువంటి క్వాలిటీ ఉండేటువంటి రాగి రేకులో అయితే మంత్రం యొక్క శక్తి, ఆ శబ్దం యొక్క వేవ్స్ పరిపూర్ణంగా అందులో నిక్షిప్తం కావడం జరుగుతుంది. అలా జరిగినప్పుడే అమ్మవారి యొక్క శక్తి ప్రస్ఫుటం కావడము, వెదజల్లడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఇక్కడ యంత్ర ప్రక్రియ ప్రక్రియ కూడా ఉంది. తర్వాత తాంత్రికమైనటువంటి ఈ వస్తువు, ఈ మూడు కూడా కావలసినటువంటి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. గురుగారు మాకు హతాజోడి కావాలంటే మీకు ఓన్లీ హతాజోడి ఇవ్వడం జరుగుతుంది. లేదు అంటే ఇందులో కూడా సైజులను బట్టి ఉంటాయి. నేను నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, మీకు మినిమం ఫోర్ నాలుగు నుండి ఉంటుంది, నాలుగు ఇంచుల నుండి ఉంటుంది. సరే, నాలుగు ఇంచులకు తక్కువ కూడా ఉన్నాయి. ముందుగా ఇప్పటికే చాలా అయిపోవచ్చినాయి, ఆల్రెడీ ముందు బుక్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. సో చివరిలో మిగిలినటువంటి అంటే వెనుక వస్తే మనం చేసేది ఏముండదు. అయినప్పటికీ కూడా శక్తి నిక్షిప్తం అనేటువంటిది ప్రతి దాంట్లోనూ ఉంటుంది. ఆ చిన్నవి తీసుకున్న వాళ్ళు కూడా మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు, నిక్షిప్తం ఉంటుంది. కానీ పెద్దగా ఉన్న దాంట్లో వైబ్రేషన్ అనేటువంటిది విపరీతంగా ఉంటుంది. అలా చాలా తక్కువ మాత్రమే, ఒక ఐదో ఆరో పన్నెండు ఇంచుల వరకు ఉన్నాయి. అంటే అంత కష్టపడి సేకరించామని అది ఒక అదృష్టంగా భావించాలి. కనుక మీకు హతాజోడి కావాలి అని అనుకుంటే హతాజోడి, హతాజోడి గురుగారు యంత్రము కావాలనుకునే వారికి యంత్ర యంత్రము దీని దానికి విడివిడిగా ఉంటుంది, ప్రాసెస్ కూడా విడివిడిగా ఉంటుంది. అలాగే మంత్రము, యంత్రము, తాంత్రికమైనటువంటి హతాజోడి వస్తువు, ఇది మూడు కావాలనుకునేటువంటి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మీకు ఏది కావాలి అన్నా కూడా మీరు ఈ కనిపించేటువంటి నెంబర్కి ఫోన్ చేసి విషయాలన్నీ కూడా మీరు తెలుసుకున్న తర్వాత మీరు ముందుకు వెళ్ళండి. పరిపూర్ణంగా అంటే సేకరించినప్పటి నుండి ఇప్పటి వరకు ఎంతవరకు ఏదేది చేయాలో పరిపూర్ణంగా చేయడం జరిగింది. ఉద్దేశం ఏంటంటే ఇలా మనకు సంపూర్తిగా ఇవ్వాలనేటువంటిది మా ఉద్దేశం. అందరికీ బ్లెస్సింగ్స్.